హాయ్ చెప్పు అందరికి, నోటితో చెప్పు, హాయ్ అని చెప్పు.
హాయ్ అను,
మా తాత ఎవరన్నా మౌనవ్రతం చేస్తున్నాడులే ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోబాకండి.
హాయ్ అన్నయ్య, హాయ్ అను, హాయ్ హాయ్ అను.
ఇదిగో వాళ్ళ మనవరాలు. మా తాత గేమ్ ఆడతాడండి షటిల్, చూడండి అందరూ. స్టార్ట్ చేయండి. ఈమె వాళ్ళ కూతురు, వాళ్ళ మనవడు.
హాయ్, నా కొడుకు వచ్చినాడు. ఒరే నువ్వు నేనేం తక్కువ కదా పక్కన.
ఎవడికామే నువ్వంటే సరే కోడికామే.
పెదమ్మ సైడ్ రా నువ్వు. అందరూ చూడండి,
చోట చోట అంతా మాయే, సుఖము లేదురా.
వాళ్ళు కనిపిబల్లే.
మన మేలు మా వీడియో తీసుకుని మనం ఉన్నాం కదమ్మా.
అడుగో ఇటు మకిగోడు ఊరికి అటు ఇటు తిరుగుతానే ఉంటాడు ఫ్రెండ్స్. హాయ్ చెప్తున్నాడు.
అత్త మేలు వీడియో తీస్తున్నాను, సైడ్ లాక్కొని పోతుంది. మనం
ఇగో మా తాత చూడండి ఎట్ట ఆడుతాడు. తాత మజాగా అనిపిస్తున్నాడు.
పాటలు పాటలు తినేసింది, పాటలు
చెప్పట్టే కదా, లేకపోతే డైరెక్ట్ గా ఇస్తాను.
మా తాత అయితే ఫుల్ కైపులో ఉన్నాడు పాపం, పడిపోతాడు లేదా కూడా తెలియడు.
కల్లూరు పని కైపులో
అదిగో మా అత్త ఈరోజు కొంచెం దిగుల్లో ఉంది. అత్త హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు అందరికి. అదిగో బాయ్ చెప్తుంది, హాయ్ చెప్పమంటే. ఇగో మా తాత కాకెత్తుకున్నాడు చూడండి ఎట్ట కొడతాడు. అయ్యయ్యో పాపం ముసలాడు కదా, వంగలేడులే ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి. అయ్యి ఆ ముసలిది అసలు కొట్టలేకపోతుంది. అదిగో
తను వచ్చిన చోటు తెలియదో తన
వీళ్ళేమో గేమ్ ఆడుకుంటున్నారు ఫోన్లో.
మేము అడిగితే మమ్మల్ని చూసేవా?
నాకు ఇది కామన్లే ఫ్రెండ్స్ ఈ మాటలన్నీ, మీరేమనుకోబాకండి.
కూడా
ఇదిగో ఆడేదానికి కుక్క కూడా వచ్చింది, దాని పేరు కుక్క, దాని పేరు కుక్కోడు.
ఒక్కోడు వచ్చాడని చెప్పు.
చూడండి, హాయ్ చెప్పురా కుక్కోడా. అదిగో వాళ్ళ ఎవరు వచ్చేసింది,
చే
లవర్ కాదు నాన్న.
వాళ్ళ ఫాదర్ అంటమ్మో. అదిగో మా గేది గడ్డంతా అయిపోయింది.
నీ ఫోన్లో తీసిచ్చు కదమ్మా.
ఆయనకి ఇంకా కనపడదులేమ్మా, ఎందుక చూపు కనపడపడలే
పో ఆపమన్నా కూడా ఆపట్లేదు యుగ పురుషుడు. ఇద్దరైతే ఫుల్ కైపులో ఉన్నారు. అక్కడ కూర్చో ఉంది కదా ఆమె వాళ్ళ కూతురు.
కూడా ఇచ్చేసినారమ్మా. పైకి అయ్యేదాన్ని.
అయ్యి సిక్స్.
మా తాత షాట్ చూశారు కదా, ఇప్పుడు దాకా ఇక్కడ ఉండే వాళ్ళు మా తాత మేలు బాగా కొట్టాడు. అక్కడ ఆపోజిట్లో ఆడే అమ్మాయి అయితే అసలు వేస్ట్ చూడండి ఫ్రెండ్స్ అమ్మాయిని. ఏమనుకోబాకండి, మా తాత తాగేస్తున్నాడమ్మా.
కూతురు ముసలిదైపోయా, నాయన ముసలోడైపోయా.
నువ్వు కానీ తాత మనల్ని ఎవరు ఆపేదే?
దొంగ చెట్టు బయట పడింది అనుకుంటా డబ్బులు అడిగింది. ఒట్టు పదిహేడు పదన్న.
చూడండి గురు చూసి చూడండి చూడండి.
అది అమ్మా
వాడు పోతున్న అబ్బాయి చూసా, కసుమురు కుర్రాళ్ళు ఉండే అబ్బాయి చూడండి. లేదు లేదు అప్లోడ్ చేద్దాం నీ వ్లాగ్ లాగా. కర్ర తీసుమలత, ఒక్క షాట్ కూడా కొట్టలేకపోతుంది, కాలువలో పడింది పోయి. అది క్లీన్ కూడా చేయకుండా కొడుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఈ రోజు ఇది అయినట్టే.
ఇంకొక ఐదు నిమిషాలు అయితే వీడియో పెట్టేసుకుంటానన్నా. ఐదు నిమిషాలు ఉండాలి మ్యాక్సిమం.
పడు పెద్దలు అయ్యాను మనం.
అయ్యో మా మా గేదె చూడండి ఎట్ట గడ్డి తింటుంది.
ఏమా యాభై యాభై ఐదు ఉంటాయి.
మాకు మాకైతే అక్కడ పైప్ లైన్లు వేస్తూ ఉన్నాయి, జేసీబీ ఆడుతూ ఉంది.
యాభైనా? మాదే బా ఇరవై ఇరవై ఐదు ఉంటది అన్నాడంట. నాకెంత సారు, ఇరవయో ఇరవై ఐదు ఉంటాయో.
బాయ్, ఇంకెళ్ళిపోతున్నాడు మా తాత, బాయ్ చెప్పేస్తున్నాడు.
బాయ్.
మా తాత పైప్ ఇవ్వండి. ఈ పైప్ అయితే కొన్నాడు, ఎంత కొన్నాడో కూడా తెలియదు, కైపులో ఉన్నాడు ఆయన.
చూడా.
ఆ మాట చెప్పాలా?
రవీంద్ర
ఫేస్ టు ఫేస్ అంటే ఏదైనా.
కేసు అంటేనా సాగకుండా బతకకుండా
ఉమ్.
మధ్యలో
సరే పా, పోదాం పా.
ఈరోజు మా తాతకి మా అవ్వకైతే పండగే.
సముద్రంలో నడి సముద్రంలో అటు పోకుండా ఇటు రాకుండా
వస్తున్నా.
ముందు పోతే పడుతుందేమో, వెనక పోతే పడుతుందేమో.
సరే friends, thanks for watching, bye bye. బాగా చెప్పు.
ఆయన చెప్పలేడులేండి.
లైక్ చేయండి అని చెప్తా తాత.
ఏందే చేయండి ఫ్రెండు అను.
ఆ రోజు చందు
ఫ్రెండు
చందు కాదు, ఫ్రెండు.
చండు బాలే.
బాయ్ బాయ్ చెప్పి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయా.
బాయ్ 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 చెప్పు bye.
Bye bye bye
ఆ.
సరే friends, thanks for watching.
Bye.
Like చేసి subscribe చేయండి.
కదా.